మరణించిన తర్వాత ఆత్మ ఏమవుతుంది? ఎక్కడికి వెళ్తుంది? పురాణాల ప్రకారం ఎవరైనా వ్యక్తి మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెంసేపు ఆపస్మారక స్థితిలోకి ఉంటుందని పేర్కొంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని, కుటుంబ సభ్యులను చూసి నిరుత్సాహపడి విచారిస్తుంది. ప్రతి ఒక్కరికీ మరణం ఏదొక రోజు వస్తుంది. అది అందరూ నమ్మాల్సిన నిజం. పురాణాల ప్రకారం ఎవరైనా వ్యక్తి మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెంసేపు ఆపస్మారక స్థితిలోకి ఉంటుందని పేర్కొంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని, కుటుంబ సభ్యులను చూసి నిరుత్సాహపడి విచారిస్తుంది. తన బంధుమిత్రులతో మాట్లాడాలని, తన శరీరం తిరిగి రావాలని కోరుకుంటుంది. కాని శరీరంలోకి ప్రవేశించలేదు. అనంతరం యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకొని వెళ్తారు. అక్కడ వారి కర్మలన్నీ లిఖించి ఉంటారు. అనంతరం ఆత్మ తిరిగి బంధువుల వద్దకు వస్తుంది. కర్మఫలాలను అనుభవించాల్సిందే. కర్మఫలాలను అనుభవించాల్సిందే. కఠోపనిషత్తు నుంచి గరుడ పురాణం వరకు మరణం తర్వాత మానవుడు పశ్చాత్తాపం చెందుతారు. అనంతరం ప్రేతలోకానికి వెళతారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులు ఇచ్చిన పిండదానాన్ని తింటారు. వారిచ్చిన నీటిని మాత్రమే తాగుతారు. పదమూడు రోజులపాటు ఆచారాలతో ముడిపడి ఉన్న అంత్యక్రియల తర్వాత ఆత్మ బొటనవేలు లాంటి సూక్ష్మ శరీరాన్ని పొందుతారు. మరణించిన వ్యక్తి మానవ జీవితంలో చేసిన కర్మఫలాలను ఆస్వాదిస్తుంది. అదే శరీరంగా భావిస్తారు. ఈ బొటనవేలు మాదిరిగానే యమదూతలు పదమూడవ రోజున శరీరాన్ని యమలోకానికి తీసుకువెళ్తారు. యమమార్గం బహు కష్టతరంగా ఉంటుంది. ఇక్కడే వ్యక్తి తన కర్మఫలాలను పొందుతారు. పన్నెండు నెలల్లో పదహారు నగరాలు, నరకాలను దాటి యమలోకానికి చేరుకుంటుంది. గరుడ పురాణం ప్రకారం శ్రీహరి భక్తులను మాత్రమే విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని వెళ్తారని చెప్పింది. అలాంటి ఆత్మలు ప్రేతలోకానికి వెళ్లవు. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకం, పితృలోకంలో చోటు సంపాదిస్తారు. అక్కడ వీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తాయి. అంటే తిరిగి జన్మనెత్తే వరకు ఉంటారు. పిండదానం ఇందుకే చేయాలి. మరణం తర్వాత యమదూతలు ఆత్మను యమలోకానికి తీసుకెళ్లినప్పుడు వారి ఒకరోజులో సూక్ష్మ శరీరాన్ని పదహారు వేల కిలోమీటర్లు తీసుకెళ్తారు. మరణించిన రోజు మాత్రమే యమలోకంలో ఉండేందుకు అనుమతిస్తారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన తేదీ నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులకు తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల యమదూతలు ఆత్మబలం పొందుతారు. వారు ముందుకు వెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు, శక్తిని పొందుతారు. ఇలా జరగని కుటుంబ ఆత్మలు యమమార్గంలో ప్రయాణంలో వారి ఆత్మలు బాధపడాల్సి వస్తుంది. దీని కారణంగా పూర్వీకులు కుటుంబ సభ్యులను శపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. దీని కారణంగా కుటుంబ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
పూర్వీకులు ఇలా జన్మించారు. విష్ణుపురాణం ప్రకారం విశ్వం సృష్టించిన సమయంలో పూర్వీకులు బ్రహ్మ వెనక భాగం నుంచి జన్మించారు. పూర్వీకులు జన్మించిన తరువాత బ్రహ్మ తన శరీరాన్ని విడిచిపెట్టారు. పూర్వీకులు జన్మనిచ్చే సంధ్యా సమయంలో జరిగింది. కాబట్టి సంధ్యా సమయంలో పూర్వీకులు శక్తివంతులవుతారు.